లూయ దేవుని నామానికి మహిమ కలగాక ప్రభుత్వ ప్రిల్లల ఉదయ కాలశాల్లో మరొకసారి దేవుని యొక్క వాక్యం ధ్యానం చేయడానికి ప్రభువుని యేసుకరిస్తారు మనకు అనుగ్రహించినటువంటి మహాకృప కొరకు మరి అందరం కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లించే బద్ధులమై ఉన్నాం మరొక ఉద్యానం చూడటానికి దేవుడు మన జీవితంలో గొప్ప కార్యం చేసినాడు నిజంగా ఇది దేవుడు మన కొరకు మన ఆయుష్ని చేసి మన కొరకు ఇచ్చినటువంటి గొప్ప దినం అని చెప్పేసి అని మనందరం కూడా భావించి ముందుకు సాగే ప్రయత్నం చేద్దాం ఈ రోజు దేవుని యొక్క వాక్యం సామెతలు గ్రంథము ఇరవై ఏడవ వచ్చ్యాయము మరి పద్దెనిమిది వచ్చిన చదువుకుందాం పిల్లల సామెంతలు గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం పద్దెనిమిది వచ్చినాం అంజురోపు చెట్టును పెంచువాడు దాని తినను తన యజమానిని మన్నించువాడు వాడు ఘనత నందులో రాయబడింది తన యజమానిని మన్నించి వాడు గణతనొందులను చెప్పేసి రాయబడుతుంది అంటే సహజంగా యజమానుడు దాసులను మనకు జ్ఞాపకం చేసుకుంటారు పిల్లల యజమానుడు ఎప్పుడు కూడా దాసుల మీద లేదా తనకింత పని చేసేట వారి మీద కానివ్వండి మరి కింద ఉద్యోగం చేసేటం వారి మీద కానివ్వండి కసురుకోవటము గద్దించటము మాట్లాడటమో లేకపోతే గట్టిగా మందలించడం చేస్తూ ఉంటారు కొంతమంది ఏం చేస్తారంటే మరి అలిగి వెళ్ళిపోతూ ఉంటారు మరి కొంతమంది ఏం చేస్తారంటే మరి కష్టంగా ఉండి భరిస్తూ ఉంటారు కొంతమంది ఏం చేస్తారంటే వెంటనే మరి మన యజమానుడే కదా అని చెప్పేసి అని అతన్ని క్షమించి ఆ యజమానుని పట్ల మరల ప్రేమని వారు కలిగి ఉంటారు సరిగ్గా వాక్యం దీని గురించి మాట్లాడుతుంది ఈరోజు ఏమని రాయబడుతుంది తన యజమానిని మరణించి వాడు ఘనత నందును నిజంగా ఎవరైతే యజమానులు మన్నిస్తారో వాళ్ళంతా ఘనతను చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలిస్తుంది ఒకసారి ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయము రెండు మూడు వచ్చనం కనుక మనం గమనించుకుంటుంది పిల్లరా మరి అబ్రహాము తన దాసుతో మాట్లాడుతూ ఉన్నాడు రెండవ వచనం రాయబడతా ఉంది అబ్రహాము అప్పుడు అబ్రహాము తనకు కలిగిన సంస్థను ఏలుచుడిన తన ఇంటి పెద్ద దాసునితో నీవు నా చేయి తొడకందర పెట్టము నేను ఎవరి మధ్య కాపురమున్నానో ఆ కణానీల కుమార్తెలలో ఒక దానిని నా కుమారునికి పెండ్లి చేయక అని చెప్పేసి అని తన కుమారుడు ఇసాకురించే బాధ్యతలు మరి పెద్ద దాసుడితో అబ్రహాము అప్పచెప్తున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం చూడండి ఈ అబ్రహాం దగ్గర ఎవరికి ఎవరైతే మరి పనిచేస్తున్నారో ఆయన ఎప్పటి నుంచో దేవుని యొక్క అబ్రహాము భయపడినట్టుగా దేవుని సన్నిధిలో తను కూడా భయపడతూ వస్తున్నాడు పిల్లరా అయితే ఇక మనం గమనించాల్సిన విషయం ఏంటంటే అతను అబ్రహాముకు పనివాడు మాత్రమే దాసుడు మాత్రమే పెద్ద పనివాడు మాత్రమే అయితే బంధుత్వ పరంగా చూసుకుంటే మరి దాసుల కంటే కూడా ఇంకా దగ్గరగా ఉన్నటువంటి బంధువు లోతున్నాడు లోతు కప్పు చెప్పవచ్చు అయ్యా మరి నా కుమ్మారు సార్ నేను నిన్ను పెంచాను నీ తండ్రి చనిపోతే నేను నిన్ను పెంచాను నేను నేను నిన్ను తీసుకొచ్చాను నీకు వివాహం చేశాను నీకు బిడ్డల్ని మరి దేవుడిచ్చాడు నాతో ఉన్నప్పుడు నువ్వు ఆశ్రదించబడ్డావు కాబట్టి నా కుమ్మాడు యొక్క బాధ్యత నువ్వు తీసుకో అని చెప్పేస్తాను లోతుకప్పు చెప్పొచ్చు కానీ ఆ పని ఎవరికప్పు చెప్పాడంటే పనివారిన దాసు పెద్ద దాసు కప్పటికి కారణం ఏందంటే పెద్ద దాసులు అంటే తన కింద చేసినటువంటి ఈ దాసుడు అబ్రహామును ప్రేమిస్తా గనపరుస్తా గద్దించినప్పుడు కోపడినప్పుడు మరి అలసత్వం పొందినప్పుడు లేకపోతే మరి మందలించినప్పుడు అన్ని విషయాల్లో ఓర్చుకుంటూ తన దాసుని మన్నించుకుంటూ వచ్చాడు కాబట్టి ఇప్పుడు పెద్ద బాధ్యతని తన సొంత బంధువు కంటే కూడా ఎక్కువగా ఈ పెద్ద పెద్దదాసుని మరి అబ్రహాము గొప్పగా ఎంచుకున్నాడు కాబట్టి తన కుమారుడు నీసాకు యొక్క బాధ్యతలు అప్పగించడం జరిగిందని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది అలాగే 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 ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయం రెండు నుంచి ఐదు వచ్చారం గమనించుకుంటే యేసు గురించి అక్కడ రాయపడుతుంది మనందరికీ యూసూప్ తెలుసు యేసోప్ ఎక్కడ ఉంటే అక్కడ దేవుడు తోడుగా ఉన్నాడు చివరికి బానిసా బ్రతుకుల నుంచి యేసోప్ని ఫోతీఫర్ కొనుక్కుని అండి యేసు ఐగుప్తు తీసు ఐగుప్తు తీసుకుని వెళ్ళిపోయాడు ఐగుప్తు తీసుకుని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తులను రాజ సంరక్షక సేనాధిపతి అయిన ఫోతీఫర్ను ఒక ఐగుప్తుడు అక్కడికి అతన్ని తీసుకుని వచ్చినప్పుడు ఇస్మాయిల్ అతను మొట్టమొదటిగా మరి అన్నదలు తన అన్నలు ఆయన్ని మరి ఒక గోతిలో పడేసినప్పుడు అక్కడి నుంచి ఒక ఇస్మాయిలుడు కొనుక్కుని ఐగుప్తికి వెళ్ళాడు ఐగుప్తికి వెళ్ళిన తర్వాత అతన్ని ఎవరు అంటే మరి ఫరో ఫరో ఉద్యోగస్తు అనేటువంటి రాజ సంరక్షక సేనాధిపతి అయిన ఫోతిఫర్కి ఈ యొక్క ఏసోపును అమ్మేశారు అప్పుడు వాక్యం రాయబడుతుంది రెండవ ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఆది కాండం రెండవ వచ్చిలో ఏం రాయబడుతుంది అంటే యుహోబా యేసపు తోడై కనుక అతను వర్ధిలుచు తన యజమానుడకు ఆయుత్తుని ఇంట నివసించను ఇంట నుండిను రాయబడినను మూడవ చూసినట్లయితే యుహోబా అతనికి తోడే ఉండిననియో అతడు చేస్తున్నయో అతని చేతిలో యుహోబా సఫలం చేసినయో అతని యజమానుడు చూసినప్పుడు ఎవరు యజమానుడు ఫోతిఫరు చూసినప్పుడు అంట యేసోపు మీద అతనికి కటాక్షం కలిగిన కనుక అతని యొక్క పరిచయ చేయబడియను మరియు అతను తన ఇంటి మీద విచారణకర్తగా అతను నియమించి తనకు కలిగిన దా అతని చేతి కప్పగించను అని రాయబడింది ఫోతిఫర్ యజమానుడిగా ఉంటున్నప్పుడు మరి ఫోతిఫర్ చెప్పిన ప్రతి పనిని కూడా ఏసపు చేసుకుంటూ వచ్చాడు మరి గద్దించినా కూడా చూడండి పనివాళ్ళని ఎవరండి వాళ్ళు ప్రేమగా చూసే ప్రేమగా చూసి రా నాతో పాటు కూర్చో నాతో పాటు తిను నాతో పాటు రా అని చెప్పేసి అన్ని తీసుకెళ్తారా పనివాడిని పనివాడిని కానీ ఉంచుతారు యజమానుడు యజమానుగానే ఉంచబడతాడు మరి ఏ కూడా పనివాడి పనివాణిగానే ఉంచబడ్డాడు ఫోతిఫర్ యజమానుగానే ఉన్నాడు కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఏసోపు యొక్క నమ్మకత్వాన్ని బట్టి ఏ సొప్పు దేవుడికి ఏసోపుకి దేవుడు తోడైన విధానాన్ని బట్టి ఫోతిఫర్ కథని మీద కనికరం కలిగి త ఆ తన యజమాను దగ్గర అతను అంతా ఘనపరచబడ్డాడు అందుకే తన యజమానుడి ఫోతిఫరు తన ఇంటి మీద విచారణకర్తగా అతను నియమించి అతను కలిగిందంతా కూడా మరి అతనికి అప్పగించినట్టుగా దేవుని యొక్క వాక్యం చదివిస్తుంది పిల్లల అలాగే మరొక మాటలు చూసుకుంటే రెండవ రాజుల కదము మూడవ అధ్యాయము పదకొండవ చూసినట్లయితే వాక్యం సెలవిస్తూ ఉంది యహోషపాతు అతని ద్వారా మనము యహోవేద విచారణ చేయటకు యహో ప్రవక్తులలో ఒకడేను చట్టడా అని అడిగిన అంతట ఇస్రాయలు రాజు సేవకులలో ఒకడు ఏలియా చేతుల మీద నీళ్లు వచ్చిన షాపాతు కమాడని ఎలీషా ఎక్కడ ఉన్నాడని చెప్పగా అని రాయబడింది చూడండి అంతకుముందు మరి ఏలియా ఏలియాకి శిష్యుడిగా ఎలీషా ఉన్నాడు ఎలీషా ఎవరి దగ్గర పనిచేశారు ఏలియా దగ్గర పనిచేశాడు తర్వాత ఆ తదనంత కాలంలో ఏలియా ఉన్నంత కాలం అతనికి లోబడి అతని అడుగుజాడలో అతను ఆజ్ఞాపించింది చేస్తూ అతని నేర్చుకొని అతను ఎలాగూ దేవుని భయభుతులు కలిగి ఉన్నాడు తను కూడా అలాగే భయభతులు కలిగి ఉండి దేవుని సందులో ముందుకు నడిచేట్లు మనం చూస్తూ ఉంటాం తర్వాత రెట్టింపు కనుక ఏలియా కంటే కూడా గొప్ప ఘనత మరి ఏలిషాక్ వచ్చేటటుకు మనం చూస్తూ ఉన్నాం పిల్లల స్తోత్రం కలిగునుక అందుకని వాక్యం ఏం రాయబడుతుందంటే తన యజమాన్ని మన్నించి వాడు ఘనత నందును స్తోత్రం కలిగిన్గాక మరొక మాట చూసుకుంటే మరి ఆ పత్రికల భాగం చూసుకుంటే పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో రెండవ అధ్యాయము పద్దెనిమిది వచనంలో వాక్యం రాయబడుతుంది పిల్లర మొదటి పేదరి పత్రిక రెండవ అధ్యాయం పద్దెనిమిది వచనలో పనివారులారా మంచి వారును సాత్వికులైన వారికి మాత్రమే కాక ముష్కరులైన మీ యజమానులకు పూర్ణ భయంతో లోబడి ఉండు చాలామంది ఏమంటారని మా మా బాస్ మంచి చూడండి మా యజమానుడు మంచి చూడండి మా నాయకుడు మంచి చూడండి మా ఆఫీసర్ మంచి చూడండి మా ఇన్చార్జ్ మంచి చూడండి అని చెప్పేసి అని వారు చెప్పినట్టుగా వింటాం వారు చెప్పినట్టుగా లోపడతాం మనం చేస్తూ ఉంటాం కొంతమంది మంచిగా ఉండే నిజంగానే వాళ్ళు మంచిగా ఉండరు వేధించడమో దుఃఖ పెట్టడం బాధ పెట్టడం హింసించడం చేస్తూ ఉంటారు అటువంటి వారు మనం ఏం చేస్తాం పిల్లరా అటువంటి వారిని దూరంగా పెడతా ఉంటాం కానీ పేతురు గారు చెప్తా ఉన్నారు సంఘానికి ఏమని రాస్తున్నారు ఏమని చెప్తున్నారు అంటే పనివారులారా మంచివారును సాత్విక వారికి మాత్రమే కాక వారికి మాత్రమే కాదు ముష్కరులైనటువంటి మీ యజమానులకు పూర్ణ భయంతో మరి లోబడి ఉండడి అని చెప్పేస్తున్న వాక్యం సర్వెంట్స్ బీ సబ్జెక్ట్ టు యువర్ మాస్టర్స్ విత్ ఆల్ ఫియర్ అంటే మన పై యజమానికి మనం పూర్ణ భయంతో లోబడి ఉండాలంటే నాట్ ఓన్లీ టు ద గుడ్ అండ్ జెంటిల్ బట్ ఆల్సో టు ద ఫ్రోవర్డ్ అంటే ముష్కరులు మూర్ఖులు వరకు వారికి కూడా మనం ఏం చేయాలంట లోబడి ఉండాలి అట్లా లోబడినప్పుడు ఏం చేస్తారంటే పిల్లరా దేవుడు మనకి ఘనతను తీసుకొస్తాడు ఇది ఒక ఫార్ములా గుర్తుపెట్టుకోవాలి ఇది ఒక సీక్రెట్ తన యజమానులను ఎవరైతే మన్నిస్తారో తిట్టినా గద్దించిన మందలించినా ఎవరైతే పట్టించుకోకుండా తిరిగి ప్రేమిస్తారో అటువంటి వారు పనిచేసే ఆయా ప్రాంతాల్లో ఖచ్చితంగా ఘనతను అందుకుంటారు ఈరోజు ఉదయం కలిసి ఉన్న వాక్య వింటున్న మనందరికీ దేవుడు అట్టి ఘనతని గాక కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధ కృపగల తండ్రి సర్వోన్నతులనికి స్తోత్రాలు మంచి నామానికి మహిమ కలం తన యజమాన్ని మన్నించి వాడు ఘనత నందులోని వాక్యం సెలవిస్తుంది నిజమే ప్రభు మేము మా ప్రాంతాల్లో మా ప్రదేశాల్లో అయా మేము పనిచేసేటువంటి ప్రభు స్థితిగతుల మధ్యలో మా యజమానులు వాళ్ళు ఏ రీతిగా ఉన్న కూడా ప్రభు వారిని ప్రేమించి వారికి లోబడి వారిని గౌరవించడానికి సహాయం తెచ్చింది దాని ద్వారా మీరు గొప్ప మేలు ఇవ్వబోతున్నారు ప్రభు అదే ఘనత ఆ ఘనత కొంటే వచ్చేది కాదు ప్రభావ కష్టపడితే వచ్చేది కాదు ప్రభావ నీ మాట ప్రకటన నడుచుకుంటే వచ్చేది నాయన కాబట్టి నాయన మేమందరం బట్టి ఘనతను మీరు చెక్ ఘనతను పొందుకోవటానికి మేము పనిచేసే ప్రాంతాల మా యజమానులకు లోబడికు సహాయం చేయమని వందనాలు చెల్లిస్తూ యేసుకు ఈశ్వరి శ్రేష్టమైన నామం పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి